సాగునీటి రంగంలో వాస్తవాలు తెలిపేందుకే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అని MLC Mahesh Kumar Goud చెప్పారు. పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అవినీతి అక్రమాలకు పాల్పడిందని ఆయన ఆరోపించారు. కాళేశ్వరం పరిస్థితి ఏంటో ఈ రోజు కళ్లకు కనపడుతుందని చెప్పారు. మేడిగడ్డ బ్యారేజ్ మూడేళ్లకే కుంగిపోయిందంటూ ఎద్దేవా చేశారు. కాళేశ్వరం విజిట్ పెడితే బీఆర్ఎస్ రాకుండా ముఖం చాటేస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ నల్గొండ సభ ద్వారా తమకు ఒరిగేదేమీ లేదన్నారు. కేసీఆర్ చెప్పే మాయమాటలు నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరంటున్న ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి ప్రతాప్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
రేపు అసెంబ్లీలో ఇరిగేషన్కి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అసెంబ్లీలో దీనికి సంబంధించి ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్కి సంబంధించిన శ్వేతపత్రం విడుదల చేయబోతున్నారు. అయితే ఈరోజు సాయంత్రం కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ప్రత్యేకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కొంత మాట్లాడడానికి మా MLC Mahesh Kumar Goud ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడదాం. సార్ చెప్పండి, సాయంత్రం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీతో ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. ఏంది రేపు ఇరిగేషన్కి సంబంధించిన శ్వేతపత్రం సంబంధించి మీకు ఎలాంటి దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు?
కేసీఆర్ 9.5 ఏళ్ళు, 9.5 ముందు కూడా ప్రజల్లో అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకున్న అలవాటు. ఇవాళ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకూడని చోట కట్టి 40,000 కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్ట్ని పెంచుతూ, వ్యయాన్ని పెంచుతూ పెంచుతూ 1,20,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని గోదావరి నదిలో పోసి, కొంత పోసి తీరా కట్టినారంటే అది కూడా కట్టకుండా ప్రాజెక్టు డొల్లతనం బయటపడి కుంగిపోయే పరిస్థితి, పగిలిపోయే పరిస్థితిలో ఉంది. వల్ల ఇప్పుడు కూడా కృష్ణా జలాల మీద అబద్ధాలు చెప్పి బతకాలనుకుంటున్నాడు. అందుకే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 9.5 ఏళ్ళుగా ప్రాజెక్టుల మీద జరిగినటువంటి తతంగం అంతా కూడా బయట పెడదలుచుకున్నాడు. ఇవాళ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీ మా అందరికి పిలిచి ఆ వాస్తవాలు తెలియజేయబోతా ఉన్నాడు.
సార్, వాస్తవానికి అసెంబ్లీలో 13న దీన్ని శ్వేతపత్రం విడుదల చేస్తామని మొదట్లో చెప్పారు. 12లో బడ్జెట్కి సంబంధించిన రియాక్షన్స్ రిప్లై ఉంటుంది దీనికి సంబంధించి. కానీ 13న పెట్టాల్సిందని ఒక రోజు ముందుగానే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఏమన్నా అంటే నల్గొండలో బీఆర్ఎస్ సభ ఉన్న నేపథ్యంలో ముందుగానే శ్వేతపత్రం విడుదల చేస్తున్నారా అసెంబ్లీలో?
నల్గొండ సభతో ఏం కాబోతా ఉంది? కేసీఆర్ ఎన్ని లక్షల మందితో సభలు పెట్టినా ఆ సభ కూడా అబద్ధాలే. 25,000 మంది అసలు లక్ష మంది చెప్పుకుంటారు. ఎన్ని పెట్టినా కేసీఆర్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీని ప్రజలు పక్కన పెట్టినారు అసెంబ్లీ ఎన్నికలు. ఇప్పుడైతే భూస్థాపితం చేస్తారు. అబద్ధాలు ఎన్నిసార్లు చెప్పగలుగుతాం? ప్రతిసారి అబద్ధం చెప్పి బతకాలనుకునే కేసీఆర్కి నల్గొండ జరగబోయే సభనే గుణపాఠం కాబోతా ఉంది.
అంటే ఇది పొలిటికల్ ఎత్తుగడనా? 13న పెట్టాల్సిన శ్వేతపత్రాన్ని 12న పెడుతున్నారు అసెంబ్లీలో. అంటే
మా ఉత్సవాన్ని బట్టి, సౌలభ్యాన్ని బట్టి ఒకరోజు ముందు జరుపుకున్నాము. ప్రజలకు వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉన్నది. ప్రాజెక్టుల పేరిట, నీళ్ల పేరిట కేసీఆర్ చేసిన దోపిడీ బయటకు రావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీకి ఇచ్చేటటువంటి హితబోధ డెఫినెట్గా మేము ప్రజల్లోకి వెళ్తాం, వాస్తవాలు చెప్తాం. ఇలా ప్రాజెక్టుల పేరిట రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన లక్షల కోట్లు తినేసిండ్రు. సో అవన్నీ బయటకు రావాలి కదా. ఇలా మేము అడిగినాము, ముఖ్యమంత్రి గారు దమ్ము ధైర్యంతో రండి కాళేశ్వరంకి అన్నాడు. ఎందుకు రావట్లే మీరు? ఎమ్మెల్యేలు ప్రతిపక్షాలకు ఎందుకు ముఖం చాటేస్తున్నారు?
వాళ్ళు సభ పెట్టుకున్న 13 రోజే మీరు మేడిగడ్డ విజిట్కి తీసుకెళ్తున్నారు. ఇది పొలిటికల్ డైవర్షన్ కోసమేనా ఎట్లా?
ఒకరోజు ముందు పోదామని చెప్పండి, మేము కూడా ముందు జరుపుకుంటాం. మీరు వస్తామంటే మీరు వస్తామని అంటే రావడానికి సిద్ధంగా ఉంటే 13 కాదు 14 పోదామని చెప్పండి, లేదు 14 కాదు 12 పోదామని చెప్పండి. మీకు సిద్ధశుద్ధి ఉంటే డేట్లు మార్చుకుందాం.
కానీ మాజీ మంత్రి హరీష్ రావు నిన్న మాట్లాడుతూ చెప్పారు, ఇక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అంటే నెలన్నర రోజుల్లోనే ప్రాజెక్టులను అప్పగించేసింది. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉమ్మడి ప్రాజెక్టులైన శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండింటిని బోర్డుకు అప్పగించేసింది. చేతకానితనం వల్ల, వీళ్ళ అసమర్థత వల్ల ఇదంతా జరుగుతుందని.
కేసీఆర్ లాంటి నాయకుడు, హరీష్ రావు లాంటి నాయకుడు, ఇంకా వయసు ఉంది, భవిష్యత్తు ఉంది. ఎందుకు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడుతున్నారు మీరు? వాస్తవాలు మాట్లాడండి. నిజంగా మేము అప్పచెప్పి సంతకాలు పెట్టుంటే మేము దేనికైనా సిద్ధమని చెప్తున్నాం. కాందాన్ని అయినట్టుగా చిత్రీకరించి గోబెల్ ప్రచారం చేసేదో ఓటు దండుకోవాలంటే ఏముంటుంది? కృష్ణా నది జలాల విషయంలో కేసీఆర్ చేసినంత అన్యాయం ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రం చేసుండడు. దక్షిణ తెలంగాణని సర్వనాశనం చేసిండు.
రైట్, ఇది మొత్తం మీద రేపు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అవగాహన కోసం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్రీఫ్ చేయబోతున్నారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా మొదటగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు అందరూ కూడా బ్రీఫ్ చేయబోతున్నట్టు కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ కనకరాజుతో ప్రతాప్, 10TV Hyderabad.